నేను ప్రతిపక్షం ఎమ్మెల్యేనైనా మాధవరావు అనే వ్యక్తి అంటే నాకు అభిమానం. ఇక్కడున్న మీకే కాదు, రాష్ట్ర ప్రజలందరికీను.
ప్రతిపక్షంలో ఉంటూ మీరిలా మాట్లాడడం న్యాయమా?
ఇంతవరకు మనకు ఉక్కుకోటలా ఉన్నది ఒక గూడెం సీటు. ప్రస్తుతం మాధవరావు మనకి వ్యతిరేకంగా అక్కడ సెగలా చెలరేగాడు. దాన్ని పడగొట్టాలి. ఎలాగైనా ఆ గూడెం సీటు మనం దక్కించుకోవాలి. దానికి ఏం చేసైనా సరే సాధించాలి. అదే ఆలోచించాలి, ఆచరణలో పెట్టాలి.
అధికారంలో ఉన్న సెక్రటరీలు కానీ, కలెక్టర్లు కానీ, పోలీసు ఉద్యోగస్తులు కానీ అసమర్థులు అని నేను చెప్పటం లేదు. ఈ విషయాల్లో రాజకీయ నాయకుల అదృశ్య హస్తాలున్నాయని నాకు తెలుసు. పాలకవర్గాన్ని కానీ ప్రతిపక్షాలని కానీ నేను విమర్శించటం లేదు. ఎవరైనా సరే నాకు అనవసరం. కార్యనిర్వహణలో ఎవరు ఎలాంటి అనవసర జోక్యం చేసుకున్నా సరే వెంటనే నాకు తెలియపరచండి, తగిన చర్య తీసుకుంటాను.
మిమిక్రీ ఆర్టిస్ట్ జయరామ్ ఉన్నారా?
ఎవరా రే, పోరా పోరా. మైక్ మైక్ రా, mike. Hello, mike testing. Hello, silence silence. నేను చచ్చిపోతాను. I want to die. Thank you. You know I'm a mimicry artist. నేను మిమిక్రీ చేస్తున్నప్పుడు ఒక్కోసారి నవ్వుతారు, ఒక్కోసారి నవ్వరు, ఒక్కోసారి ఆనందిస్తారు, ఒక్కోసారి అరుస్తారు. అది వేరే విషయం. కానీ నా గీత నా ప్రోగ్రాం చూసి కాక నా మనసును చూసి నవ్విన Geetha. Please please silence, just listen please. నా గీత.
ఎందుకు పనికొస్తారా మీరు? చెప్పింది చేయనందుకొకటి, చేసింది చెప్పనందుకొకటి. అందుకుంటా నా బహుమానం.
లవ్ అట్ ఫస్ట్ సైట్ అని చెప్తారు, అదే అక్కడ జరిగింది. గీత, నీ అందచందాలు చూస్తుంటే అజంతా శిల్పాలు గుర్తుకొస్తున్నాయి. ఎవరు అవునన్నా సరే, ఎవరు కాదన్నా సరే, సరిగ్గా నెల రోజులు తిరిగేలోగా నీ మెడలో తాళి కడతాను. ఇది ఒకసారి నవ్వు, ఎలా నవ్వాలో చెప్తాను. ఎలా?
I love you Geetha, I love you. తను ముద్ద మందారంలో ఉండేది, ఎప్పుడూ ఎవరిని ఎదిరించేది కాదు, అమాయకురాలు.
కారులోకి ఎక్కవే, ఏడ్చింది చాలు. మేము ఎంతో కష్టపడి అమ్మాయిల్ని చదివించేది సినిమాల్లో చూపించినట్టు చెట్టు చుట్టూ తిరిగి ప్రేమించుకోవడానికి కాదు. ఈ తతంగం ఇలా జరుగుతోందని నాకెందుకు తెలియజేయలేదు? మాట వరుసకైనా చెప్పొచ్చు కదా. బండి పోనీ.
నేను చచ్చిపోవాలి. నా గీతని నా నుంచి వేరు చేసిన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి. I want to drink and die. నువ్వు ఏముడివా? ఇక్కడ మనిషి చావబోతున్నాడన్న సంగతి తెలిసి కరెక్ట్ టైంకి వచ్చా, బాగుంది.
Sit down.
You know, I want to die. కొత్త రకంగా చావాలి, న్యూ టైప్లో చావాలి.
కొత్త రకం మరణం.
రాయ్ పిచ్చేముడా, ఇది షోలే సినిమాలో గబ్బర్ సింగ్ అయినా కదా, ఇందులో కొత్తదనే ఉంది. ఏదిలా ఇప్పుడు?